తమ కలల ప్రపంచంగా అనేక మంది భారతీయ విద్యార్థులు భావించే అమెరికా నిజంగానే కలల ప్రపంచమా? అక్కడికి వెళ్లిన వారు అదే అభిప్రాయంతో ఉన్నారా? దీనిపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదో కలల ప్రపంచం. అక్కడి స్వేచ్ఛాయుత జీవితం ఒక ఆకర్షణ. H-1B visa ఒక ఆశ. గ్రీన్ కార్డ్ ఆ కలలకు సాకారం. ఇది అమెరికాపై ఒక సగటు విద్యావంత భారతీయ నిరుద్యోగ యువత ఆలోచన. తమ అమెరికా కలను నెరవేర్చుకునేందుకు భారతీయ విద్యార్థులు సన్నాహాలు చేసుకునే సమయం ఇది. అమెరికా యూనివర్సిటీల్లో చదువుకుని అక్కడే సెటిల్ అయ్యేందుకు టికెట్లు, ఫీజులు, రోజువారీ ఖర్చుల నిమిత్తం భారీగా బ్యాంకు లోన్లు తీసుకుని అమెరికా విమానం ఎక్కుతుంటారు. కానీ అమెరికాలోని భారత సంతతికి చెందిన ఒక ప్రవాసీ మాత్రం ఇక్కడికి వస్తే మీ కలలు ఛిద్రమైపోతాయని హెచ్చరిస్తున్నారు. అటువంటి వారికి అమెరికాలోని భారత సంతతి సాఫ్ట్వేర్ డెవలపర్ ఒకరు గట్టి హెచ్చరికలే చేస్తున్నారు. ఆయనకు 2 దశాబ్దాలకు పైగా అనుభవం ఉన్నది. అమెరికా ఇమిగ్రేషన్ విధానాలను ఆయన సునిశితంగా విమర్శిస్తుంటారు. ఆయన చెబుతున్న మాట, అమెరికాకు రాకండి, ఇవన్నీ అసత్యాలే. నా మాట మీద నమ్మకం కలగడం లేదా? గత దశాబ్దంలో చదువుకోవడానికి ఇక్కడికి వచ్చిన ఎవరినైనా అడగండి, మీ కలలు ఛిద్రమైపోతాయి. ఇక్కడ మీ విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత మీకు ఇక్కడ భవిష్యత్తు లేదు. మీ కెరియర్ మొత్తం H-1B visa వెంట పడుతూనే ఉంటుంది. ఇక్కడ పుట్టిన భారతీయులకు గ్రీన్ కార్డు రావాలంటే వేచి ఉండాల్సిన సమయం 100 ఏళ్ల పైనే అని సురేన్ అనే సాఫ్ట్వేర్ డెవలపర్ తన ఎక్స్ ఖాతాలో పోస్టు చేశారు. భారతదేశంలో రానున్న రోజుల్లో నిర్వహించే ఎడ్యుకేషన్ యుఎస్ఏ ఫేర్లకు రావాలని భారతీయ విద్యార్థులు, వారి తల్లిదండ్రులను అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి ఇటీవల ఆహ్వానం పలకడంపై సురేన్ స్పందించారు. 80కి పైగా అమెరికా యూనివర్సిటీల ప్రతినిధులను కలుసుకునేందుకు, అడ్మిషన్లు, స్కాలర్షిప్లు, ఇంకా అనేక విషయాలు తెలుసుకునేందుకు ఇది మీకు అవకాశం. అమెరికాలో చదవాలనుకునే మీ కలను నెరవేర్చుకునేందుకు రిజిస్టర్ చేసుకోండి అని గార్సెట్టి పిలుపునిచ్చారు. అమెరికా ఇమిగ్రేషన్ వ్యవస్థ పట్ల భారతీయ ఇమిగ్రెంట్స్లో భ్రమలు పటాపంచలవుతున్నాయన్న వాదనల నేపథ్యంలో సురేన్ హెచ్చరికలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. నేను ఒప్పుకుంటాను, నేను అమెరికాలోనే ఉన్నాను. 21 ఏళ్ల క్రితం నేను భారత్ నుంచి అమెరికాకు వచ్చాను. ఆ రోజులు వేరు. ఇప్పుడు రాబోయే 2 దశాబ్దాలు భారతదేశానివే. స్మార్ట్గా ఆలోచించే వాళ్ళు అమెరికా కంటే భారత్లోనే విజయం సాధిస్తారు అంటూ గార్సెటీకి సురేన్ సత్యబదులిచ్చారు. గ్రీన్ కార్డు కోసం ఎదురుచూపులు అమెరికాలో దయనీయంగా ఉన్నాయని పేర్కొన్నారు. మునుపెన్నడూ లేనంత స్థాయిలో ఇమిగ్రేషన్ ఇబ్బందులు ప్రత్యేకించి లీగల్ ఇమిగ్రెంట్స్ కు ఉన్నాయని చెప్పారు. కెనడాకు కూడా రావద్దని ఆయన అన్నారు. అక్కడ మీకు పౌరసత్వం లభిస్తుంది, కానీ ఇక్కడ జీవన వ్యయం మీరు భరించలేనంత స్థాయిలో ఉంటుంది. అనేక మంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. అక్కడి శాంతి భద్రతల పరిస్థితి మనకు తెలియంది కాదు అని సురేన్ పేర్కొన్నారు. అమెరికాలో చదువుకుంటే అక్కడి ప్రపంచ స్థాయి విద్యా ప్రమాణాలు రీత్యా మంచి జీవితాన్ని పొందవచ్చని, తాము చదివిన చదువుకు భారీ వేతనంతో కూడిన ఉద్యోగం పొందవచ్చని చాలామంది భారతీయ విద్యార్థులు భావిస్తుంటారు. అయితే వాస్తవాలు చాలా దూరంగా, సంక్లిష్టంగా, సవాలుగా ఉన్నాయని సురేన్ అంటున్నారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న విద్యార్థుల్లో చాలామంది కఠోరమైన H-1B visa process కోసం ప్రయత్నిస్తారు. ఈ వర్క్ వీసా ఉంటే అమెరికాలో విదేశీయుల ఉద్యోగాలు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. H-1B visa అనేది చాలా పోటీతో కూడుకున్నదని పలువురు నిపుణులు చెబుతున్నారు. చాలా మందికి ఇది అనుభవంలో ఉన్నదేనని అంటున్నారు. ఉన్న వీసాల కంటే దరఖాస్తులు కుప్పలుగా వస్తాయని గుర్తు చేస్తున్నారు. ఒకవేళ అతి కష్టం మీద వర్క్ వీసా సంపాదించినా దానికి ఉన్న తక్కువ ఉపాధి అవకాశాలు, అపాయింట్మెంట్ స్టేటస్ మారితే వీసా గడువు ముగిసిపోవడం వంటి పరిమితులు వారి కెరియర్ను, జీవితాలను నియంత్రిస్తుంటాయని అంటున్నారు. అమెరికాలో స్థిరపడిన వారికి గ్రీన్ కార్డులను అక్కడి ప్రభుత్వం ఇస్తుంటుంది. గ్రీన్ కార్డు లభిస్తే వారు అమెరికా పౌరుల కిందే లెక్క. కానీ దీనికి పరిమితులు ఉన్నాయి. దేశ జనాభాతో, ఆ దేశం నుంచి వచ్చిన దరఖాస్తులతో సంబంధం లేకుండా దేశానికి 7%కి గ్రీన్ కార్డులు అమెరికా ప్రభుత్వం పరిమితం చేసింది. మన దేశం విషయానికి వస్తే ఈ లెక్కన ప్రస్తుతం అక్కడ స్థిరపడిన వారు చేసుకున్న దరఖాస్తులకు 100 ఏళ్ల తర్వాత కానీ మోక్షం కలిగే పరిస్థితి లేదని చెబుతున్నారు. ఏళ్లపాటు అక్కడ ఉద్యోగం చేసినా సొంత ఇల్లు కొనుక్కోవడం గగనమే అవుతుందని అంటున్నారు. ఈ పరిస్థితి వారి వృత్తిపరమైన ఎదుగుదలకే కాకుండా వ్యక్తిగత పర్యవసనాలకు కూడా దారితీస్తుందని చెబుతున్నారు. అమెరికాలో విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఉద్యోగం దొరికేదాకా సొంత ఖర్చులతోనే బండి నడిపించాల్సి ఉంటుంది. ఇందుకు కనీసం 1.5 లక్షల నుంచి గరిష్టంగా 2 లక్షల వరకు ఖర్చు తేలుతుందని అమెరికాలో ఉంటూ ఉద్యోగం కోసం అన్వేషిస్తున్న విద్యార్థి తండ్రి ఒకరు చెప్పారు. షేరింగ్లో రూమ్ అద్దెకు తీసుకున్న నెలకు $1000 కనీసం ఉంటుందని తెలిపారు. ఇక పై ఖర్చులు, తిండి, ఉద్యోగ అన్వేషణలో తిరుగుడుకు మరో కనీసం మరో $1000 వరకు ఖర్చవుతుందని అన్నారు. అది అక్కడితో ఆగిపోదని, అమెరికా ప్రయాణానికి, అక్కడ చదువులకు ఫీజులు వంటి వాటికి తల్లిదండ్రులు బ్యాంకు రుణాలు తీసుకుంటారని ఆయన చెప్పారు. వారి విద్యాభ్యాసం పూర్తి కాగానే వాటి ఈఎంఐల భారం పడుతుందని తెలిపారు. రోజువారీ ఖర్చులకు పంపే డబ్బుకు ఇక్కడ కట్టే ఈఎంఐలు అదనపు భారంగా పరిణమిస్తాయని పేర్కొన్నారు. ఇక్కడ ఈఎంఐ కట్టుకుంటూ అక్కడ పిల్లల రోజువారీ ఖర్చులు సర్దాలంటే తడిసి మోపడవుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీమంతులకు ఇది కష్టం కాకపోవచ్చు, కానీ మధ్యతరగతికి మాత్రం పెను భారమేనని ఆయన స్పష్టం చేశారు. రైతు కుటుంబాలకు మరో ఇబ్బంది కూడా ఉన్నదని ఆయన చెప్పారు. రైతు కుటుంబాలకు తమ పిల్లలు విదేశీ విద్యాభ్యాసానికి పంపాలంటే వ్యవసాయదారులు కనుక IT కట్టడం లేదనే నేపంతో రుణాలు ఇవ్వరని ఆయన తెలిపారు. దీంతో కొంతమంది ప్రైవేటుగా అప్పులు తెచ్చి దాన్ని బ్యాంకులో పెట్టి అదే ఆదాయంగా చూపి లోన్లు తీసుకుంటారని, రుణమాఫీలో పోతుందని ఆశపడ్డా IT పరిధిలోకి వచ్చిన కారణంగా అవి మాఫీ కాకపోగా తల మీద భారం పెరుగుతుందని ఆయన వివరించారు.